నమస్కారం, నేను మీ మనం సైతం కాదంబరి కిరణ్. ప్రస్తుతం నేను ఈ వీడియో పెట్టడానికి కారణం ప్రస్తుత రాజకీయాలు, రాజకీయ వాతావరణం. ఎస్, రాజకీయాలు అనగానే చాలా మంది సాహితీవేత్తలకి, చదువురులకి అదొక చిరాకైన విషయంగా కనపడుతుంది. కానీ అంతర్గతంగా జాగ్రత్తగా ఆలోచిస్తే సమాజానికి సేవ చేయాలనే దృక్పథం, పేదవాడిని ఆదుకోవాలనే ఆలోచన, సాటి మనిషిని గుర్తించాలి, ఏదైనా సాయపడాలి, దానికి ఒక పదవి కావాలి, ఒక పవర్ కావాలి అని ఆలోచించే ధోరణి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నాకు సోదర సమానులు, మన తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లోనూ కూడా నిజాయితీకి పేరెన్నిక గల మనిషి జేడి లక్ష్మీనారాయణ గారు. అదేనండి V.V. Lakshmi Narayana. ఆయన జేడి ఫౌండేషన్ ద్వారా ఎన్ని ఉన్నతమైన కార్యక్రమాలు చేశారు, పేదవాళ్ళ గురించి ఎంత చేశారు, రైతుల గురించి ఎంత తపన పడ్డారు, ఎంత పాదయాత్రలు చేశారు. అదేవిధంగా వైజాగ్ లో ఒక హాస్పిటల్ పునరుద్ధరించడానికి ఆయన ఎంత శ్రమ పడ్డారో అప్పుడు నేను ఒక వీడియో కూడా పెట్టాను. కళ్ళారా ఆయన నిజాయితీని చూసిన వాడిని, ఆయన సేవా దృక్పథాన్ని చూసిన వాడిని కాబట్టి మీ ముందుకు వచ్చాను. మనం మన జేడి లక్ష్మీనారాయణ, అదే V.V. Lakshmi Narayana గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందాం. మన వైజాగ్నే కాకుండా తెలుగు రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం. ఎందుకంటే రాష్ట్రానికి ఒక్కడుంటే చాలండి జేడీ లాంటి ఆ రాష్ట్రం బాగుపడుతుంది. అది నా నమ్మకం. మీరు కూడా తప్పకుండా ఓటేసి మన జేడీని గెలిపిస్తారు.